భగవంతుడు కొత్త భగవంతుడు కావాలి అంటే నేను పార్టీనా, కొత్త నాయకుడు కొత్త పార్టీ అన్నట్టుగా అట్లా కాదు. అది భగవంతుడు ఎప్పుడు సనాతనం. ఆ సనాతన తత్వాన్ని తెలిపేదే మన సనాతన hindu dharmam. ఆ సనాతన hindu dharmamలో ప్రధానమైంది నామస్మరణ. అది వారు కూడా కొన్ని కోట్ల నామజపం చేశారు. ఈరోజు హరే రామ చేస్తున్నారు మీరంతా, చాలా సంతోషం. ఇక మనం ఆ సత్సంగంలోకి ప్రవేశిస్తూ అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా జైమిని మహర్షి ఆ భక్తిని తెలుపుతూ జైమిని భారతాన్ని రచన చేశారు. అందులో అడుగడుగున krishna భక్తి, krishna భక్తి, krishna భక్తి, అది తప్ప వేరేది లేదు. ఎవరు ఏ పాత్ర తీసుకున్నా కూడా భక్తి, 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 ఇదే. ఆ భక్తి ఉంటే అది మనకి ఎలా సహాయం చేస్తుంది అనే విచారాన్ని తెలుపుతూ ఉన్నారు. దాన్ని మనం గణపతి ప్రార్థనతో ప్రారంభించుకుని చెప్పుకుందాం. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి
గం గణపతయే
నమః. ఏకదంతాయ వక్రతుండాయ శ్రీ గణేశాయ నమః. ఏకదంతాయ వక్రతుండాయ
శ్రీ గణేశాయ నమః.
మోదహస్తాయ రక్తవర్ణాయ లంబోదరాయ నమః. మోదహస్తాయ
రక్తవర్ణాయ లంబోదరాయ నమః.
హస్తివదనాయ సూక్ష్మనేత్రాయ సర్పసూత్రాయ నమః.
హస్తివదనాయ సూక్ష్మనేత్రాయ సర్పసూత్రాయ నమః.
బుద్ధిప్రదాయ సిద్ధినాథాయ పాశహస్తాయ నమః.
బుద్ధిప్రదాయ సిద్ధినాథాయ పాశహస్తాయ నమః.
గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి
గం గం గణపతి గం గణపతయే నమః.
అర్కరూపాయ నాట్యప్రియాయ గౌరీసుతాయ నమః.
అర్కరూపాయ నాట్యప్రియాయ గౌరీసుతాయ నమః.
అర్కరూపాయ దుర్గాప్రియాయ దురితదూరాయ దుఃఖహరణాయ నమః.
దుర్గాప్రియాయ దురితదూరాయ దుఃఖహరణాయ నమః.
దుర్గాప్రియాయ ప్రథమవంద్యాయ పాపనాశాయ పరమాత్మనే నమః.
ధ్యాయ పాపనాశాయ పరమాత్మనే నమః.
ప్రథమవంద్యాయ పాపనాశాయ సకల విద్యాయ సాధువంద్యాయ సచిదానందాయ నమః. సకల విద్యాయ
సాధువంద్యాయ సచిదానందాయ నమః.
నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి
గణపతి గం గం గణపతి గం గణపతయే నమః.
గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి
గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం
గణపతి గణపతి గం గణపతయే నమః.
నమః నమః నమః. జయ బోలో గణపతి మహారాజ్ కీ జై.
జై.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో జైమినయే. మనము చాలా రసవత్తరమైన ఘట్టంలో ఉన్నాం కదా.
సుధన్వుడు, సురథుడు అనే ఆ భక్తులకి భగవంతుడు ముక్తిని అనుగ్రహించాడు. చాలా వింతగా జరిగిపోయింది ఆ కథ. ఆ యుద్ధము, ఆ ముక్తినిచ్చే విధానము చాలా ఆశ్చర్యం, చాలా గొప్ప చమత్కారం చూపించాడు భగవంతుడు. అప్పుడు ఆ సురథుడి శిరస్సు ఎగిరి వచ్చి అర్జునుడి శిరస్సుకు తగిలింది. పడిపోయాడు అర్జునుడు, మూర్ఛపోయాడు. ఆశ్చర్యం. అర్జునుడు పడటము, అర్జునుడి కిరీటం ఊడిపోవటం ఎప్పుడూ జరగలా. ఇది వింతగా ఇక్కడ జరిగింది. అందరికీ ఆశ్చర్యం. తరువాత పరమాత్మ ఎలా ముక్తిని అనుగ్రహించాడు మనం చెప్పుకున్నాం. ఆ సందర్భంలో ఆ మధ్యలో ఒక ఘట్టం జరిగింది, ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. అర్జునుడు మళ్ళీ స్పృహలోకి వచ్చాక కృష్ణుడి చేతిలో ఆ సురథుడి శిరస్సును పట్టుకుని ఉన్నాడు కదా. కృష్ణుడిని అడిగాడు అర్జునుడు, స్వామి నాకు ఒక్కసారి ఆ శిరస్సు ఇస్తావా? కృష్ణ పరమాత్మ ఇచ్చాడు. ఇస్తే దానికి దండం పెట్టాడు అర్జునుడు, నమస్కారం చేశాడు. అంటే మహాత్ములు కానీ ఎవరైనా సరే లోకంలో శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళేసిన తర్వాత అది ఆ శరీరాన్ని కూడా గౌరవించే ఒక విధానం, దానికి కూడా ఒక మర్యాద. అక్కడ ఆ పరమాత్మ చైతన్యం ఉండింది ఇన్ని రోజులు, దాన్ని అర్జునుడు మనకు అక్కడ చూపిస్తాడు. అప్పటి వరకు వాళ్ళిద్దరూ యుద్ధం చేసుకున్నారు, పెద్ద యుద్ధమైంది. అయినా కూడా అర్జునుడు ఆ శిరస్సు తీసుకుని నమస్కారం చేయటం, తరువాత మళ్ళీ కృష్ణుడి చేతిలో ఆ శిరస్సుని పెట్టటం, ఇది అర్జునుడి యొక్క సంస్కారం. ఈ సంస్కారం నేర్చుకోవాలి. రామాయణం వచ్చింది ఈరోజు మనకి. రామాయణంలో యుద్ధమంతా అయిన తర్వాత రావణ వధ అయిపోతుంది. విభీషణుడిని పిలిచి శ్రీరామచంద్ర ప్రభు, నాయన వెళ్ళి మీ అన్నగారికి సంస్కారం చేయి అంటే విభీషణుడు ఒప్పుకోడు.